Hi friends, welcome to Suji kitchen crafting. Friends, ఈరోజు నేను శారీకి ఫాల్స్ అనేది సింపుల్ మెథడ్లో మనకు ఈజీగా ముడతలు అనేవి రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఇది కూడా చూపిస్తారా అనుకోవచ్చు. కొంతమంది టైలరింగ్ రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. ఇది నేను ప్లెయిన్ శారీ కోసం లేస్ అయితే వేస్తున్నాను. ఇది లేస్ ఎలా వేసాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఫాల్స్ అయితే రెడీ చేసుకుందామండి, స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ శారీని రైట్ సైడ్ పెట్టుకోండి. రైట్ సైడ్ పెట్టుకోవాలి. మనకు రైట్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటాం కదా శారీ అనేది మనం కట్టుకున్నప్పుడు, అక్కడ మనము మెయిన్ వైపు కాకుండా రాంగ్ సైడ్ పెట్టేసుకోండి శారీని. ఇలా చివర్ల అంచులు అనేవి స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రాంగ్ సైడ్ అండి, శారీకి కింది వైపున రాంగ్ సైడ్ ఇక్కడ నుంచి మనము తొమ్మిదిన్నర ఇంచుల కంటే ఇలా మార్క్ చేసుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర నుంచి ఎవరైనా సరే మనము ఫాల్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఫాల్స్ని మనం వాటర్లో వన్ అవర్ బాగా వాటర్లో తడిపేసి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోవాలండి కంపల్సరిగా. ఈ చివర్లో ఆ చివర్లో ఖర్చు అనేది ఉంటుంది కదండి, ఆ ఖర్చు అనేది నీట్గా ఒక పావించమైన స్టిచ్ అయితే చేసేసుకోండి ఫస్ట్. అలాగే ఇంకొక చివర్లో కూడా మనకు ఖర్చు అనేది కనిపించకుండా మనము డైరెక్ట్గానే ఇది ఫోల్డ్ చేసి స్టిచ్ చేయొచ్చండి. కానీ టైలరింగ్ రాని వాళ్ళు ఉంటారు కదా, మనము దాని శారీ మీద పెట్టి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనము పావించుకి అటువైపు ఇటువైపు నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఫాల్స్ కూడా మనకి కొంచెం రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసి ఉంటుందండి, మెయిన్ వైపు ఫ్లాట్గా ఉంటుందన్నమాట. మనకి ఇలా మనము రాంగ్ సైడ్ ఉండేది లోపల వైపు పెట్టేసుకోండి. ఇది మన వైపు కన్ మన వైపుకు ఉండేది మెయిన్ వైపు అనమాట ఫాల్స్ అనేది. ఇక్కడ చూడండి, ఒక జస్ట్ పావు ఇంచు కంటే తక్కువగా శారీకి పైన ఫాల్స్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా అటాచ్ చేశారంటే ఈ ఫాల్స్ అనేది కిందికి వెళ్ళి మనకి చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కొంచెం పావు ఇంచు కంటే కొంచెం తక్కువ ఇలా మన పైకి పెట్టి కింది భాగంలో ఫస్ట్ ఈ ఫాల్స్ని నీట్గా కింది మాత్రం మనం బాగానే స్టిచ్ చేసుకుంటామండి. పైకి వచ్చేసరికి ముడతలు అనేవి వస్తాయి. అలాంటివి రాకుండా ఉండడం కోసం మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా కొంచెం కొంచెం సర్దేసుకుంటూ నీట్గా కింది భాగంలో ఫస్ట్ స్టిచ్ అనేది చేసేసుకోండి. శారీని మనము ఫస్ట్ కింది భాగం స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ వైపు తిప్పేసి కొంతమంది ఫాల్స్ అయితే స్టిచ్ చేస్తారు. అలా ఏం అవసరం లేదంటే జస్ట్ నేను చూపించే చిట్కా ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా ముడతలు అనేవి రాకుండా చాలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటారనమాట. ఇలా కొంచెం కొంచెం నీట్గా సర్దుకుంటూ నీట్గా కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి చివరి దాకా.
ఇంకొకటి ఏంటంటే అండి, ఫూట్ అనేది మనం స్టిచ్ చేస్తాం కదండి, ఫూట్కి స్ట్రైట్గా కూర్చోవాలండి మనము, అప్పుడే మనకి స్ట్రైట్గా వస్తుందన్నమాట స్టిచ్. ఓకే అండి, ఇక్కడ నీడిల్ అనేది కిందికి లోపలికి పెట్టేయాలండి. నీడిల్ అనేది ఇలా పెట్టేసి ఇట్లా తిప్పేసుకొని ఇంకొక వైపు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇక్కడ ఇక్కడ మన దగ్గర పిన్స్ అయితే ఉంటాయి కదండి, ఇక్కడ మెయిన్ చిట్కా కావాల్సింది నీట్గా సర్దేసుకోండి. ఫస్ట్ నీట్గా సర్దేసుకొని ఇప్పుడు నీడిల్ కిందికి దించేయాలి. ఇలా దించేసిన తర్వాత ఇప్పుడు పిన్స్ అనేది పెడదామండి. ఇలా గుండు పిన్స్ ఉంటాయి కదా, వాటిని మనం నీట్గా ఈ విధంగా కొంచెం కొంచెం పెట్టుకోవాలి. అంత ఒకేసారి పెట్టకుండా కొంచెం కొంచెం ఇలా పిన్స్ పెట్టేసుకొని నీట్గా మొత్తం ముడతలు అనేది లేకుండా శారీని ఇలా సర్దేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకుంటూ ఒక నైన్ ఇంచెస్ దూరంలో, ఎయిట్ ఇంచెస్ దూరంలో అలా పిన్స్ పెట్టేసుకుంటూ నీట్గా సర్దుకుంటూ రావాలంటే. అలా చేయడం వల్ల అస్సలు చిన్న ముడత కూడా పడదండి, చాలా నీట్గా వస్తుంది. హెమ్మింగ్ వేయాల్సిన అవసరం లేదు. హెమ్మింగ్ వేసి స్టిచ్ చేస్తారు కొంతమంది, అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్స్గా స్టిచ్ చేస్తారు. ఇలా చేయకుండా చిన్న చాలా తొందరగా తక్కువ టైంలోనే మనము ఇలా ఫాల్స్ అనేవి స్టిచ్ చేయొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా నీట్గా ముడతలు అనేవి లేకుండా, ఇది పల్చటి క్లాత్ కాబట్టి చాలా జాగ్రత్తగా మనం పిన్స్ పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పల్చటి క్లాత్కి ముడతలు వస్తాయి అనేసి. ఇలా పిన్స్ పెట్టేసుకొని చివరి దాకా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చివరి వరకు నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము నీడిల్ కిందికి, ఇప్పుడు మనము తిప్పేటప్పుడు ఇక్కడ రివర్స్కు మనము నీడిల్ అనేది కిందికి దించేసి అప్పుడు మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఓకే అండి, ఈ విధంగా మనము నీట్గా ముడతలు అనేవి లేకుండా చూడండి, ఈ విధంగా ఈ పిన్స్ అనేవి తీసేసి చూపిస్తాను చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఫ్రెండ్స్కి ఇట్లాంటివి టిప్స్ తెలియకపోతే షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఓకే అండి, ఈ విధంగా చూడండి ముడతలు అనేవి లేకుండా రివర్స్ కూడా తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక మనకి ఫాల్స్ చాలా అందంగా స్టిచ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thanks.